రెండు మూడు ఇంపార్టెంట్ విషయం మీకు తెలియాలి, అందరికీ తెలియాలి. అది చెప్పడానికి కోసం ఈరోజు ఈ pressmeet పిలవడం జరిగింది. ఒకటి, రీసెంట్గా housing సంబంధించి ఒక జియో రిలీజ్ అయింది మరియు గైడ్లైన్స్ కూడా రిలీజ్ అయినాయి. ఈ గైడ్లైన్స్ పరంగా S C beneficiaries, S T beneficiaries, B C beneficiaries త్వరగా హౌసెస్ కంప్లీట్ చేయాలి. ఈ సందర్భంగా అదనంగా ఒక ఎస్సీ, ఒక బీసీ ఫ్యామిలీకి యాభై వేల రూపాయలు state budget state government budget నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ ఎస్టీ బెనిఫిషరీస్కి అదనంగా డెబ్బై ఐదు వేల అనౌన్స్ చేయడం జరిగింది. పీవీటీజీ బెనిఫిషరీ ఉంటే, పీవీటీజీ అంటే ప్రిన్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్, అక్కడ ఒక లక్షల అనౌన్స్ చేయడం జరిగింది. సో chittoor జిల్లాలో అటువంటి పదిహేడు వేల ఎనిమిది వందల అటువంటి బెనిఫిషరీస్ ఉన్నారు prime minister Awas Yojana. So almost సుమారుగా నూట ఇరవై కోట్ల వరకు అందరూ హౌసెస్ కంప్లీట్ చేస్తే సో నూట ఇరవై కోట్ల వరకు అదనంగా గవర్నమెంట్ నుంచి సాయం చేయడం జరుగుతుంది. సో ఇది ఒక ఫస్ట్ ఇష్యూ. సో ఇప్పుడు నెక్స్ట్ ఒక వారంలో హౌసింగ్ సర్వే చేయడం జరుగుతుంది. హౌసింగ్ సర్వే అంటే ఎక్కడెక్కడ హౌసెస్ ఆల్రెడీ గతంలో శాంక్షన్స్ అయినాయి, బేస్మెంట్ లెవెల్ నుంచి కంప్లీషన్ స్టేజ్ మధ్యలో ఉన్నాయి, అటువంటి బెనిఫిషరీస్ కోసం ఈ స్కీమ్ are ఈ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ద్వారా సాయం చేయడం జరుగుతుంది. సో మీకు అందరికీ తెలుసు, chittoor జిల్లాలో సుమారుగా అంటే లాస్ట్ సంవత్సరం చాలా సంవత్సరం నుంచి చూస్తే ఇప్పటి వరకు ఆల్మోస్ట్ డెబ్బై ఐదు వేల హౌసెస్ ఉంటే యాభై వేల హౌసెస్ ఆల్మోస్ట్ కంప్లీట్ చేయడం జరిగినాయి. సో ఈ ఈ హెల్ప్ తోటి almost eighteen thousand families benefit అవుతారు. పదిహేను నుంచి మనం హౌస్ టు హౌస్ సర్వే కూడా స్టార్ట్ చేస్తున్నాము. హౌస్ టు హౌస్ సర్వే చేసి ఏం చేస్తున్నాము, హౌస్ టు హౌస్ సర్వేలోనే ఎవరెవరు బిఎల్ స్టేజ్లో ఉన్నారు, ఆర్సీ అంటే స్లాబ్ స్టేజ్లో ఉన్నారు, లెంటన్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి అదనంగా ఎఫ్టీఓ జనరేట్ చేయడం జరుగుతుంది. ఎఫ్టీఓ జనరేట్ చేసి వాళ్ళకి ఇది పే చేయడం జరుగుతుంది. కానీ ఖచ్చితంగా వాళ్ళు మెటీరియల్ కూడా కొనాలి, స్టీల్ కొనాలి, ఇంకా మెటీరియల్ కూడా కొనాలి, ఇది కూడా చెక్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక స్టెప్. అండ్ మనము ఇది చేస్తే ఈ ఫైనాన్షియల్ సాయం చేయడం జరుగుతుంది. ఇది ఒక్క ఇంపార్టెంట్ విషయం. మీకు డీటెయిల్డ్ గైడ్లైన్ ఇస్తాము. అదనంగా డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఎవరు కంప్లీట్ చేశారు అంటే కంప్లీట్ అయిపోయింది హౌసెస్ అంటే ఇప్పుడు లాస్ట్ సిక్స్ మంత్స్లో చూస్తే ఆల్మోస్ట్ ఐదు వేల ఐదు వేల ఐదు వందల హౌసెస్ కంప్లీట్ కూడా అయినాయి. సో డిసెంబర్ నుంచి మార్చ్ వరకు కూడా ఎవరెవరు కంప్లీట్ చేశారు కానీ ఇంకా బిల్స్ వాళ్ళు పెట్టలేదు, ఆ స్కీమ్ ఈ స్కీమ్ ద్వారా ఆ బెనిఫిషరీస్ కూడా సాయం చేయడం జరుగుతుంది. సో సుమారుగా వాళ్ళు కూడా బేసిక్లీ బెనిఫిట్ అవుతారు. సో ఇది housing సంబంధించి మీకు డీటెయిల్డ్ గైడ్లైన్ ఇస్తాము. మీరు దయచేసి ఈ డీటెయిల్డ్ గైడ్లైన్ చదవండి, ఒక ఐదు నిమిషం పడతాయి. బట్ ముఖ్యంగా ఎస్సీ, బీసీ, ఎస్టీ బెనిఫిషరీస్ కోసం ఇది ఇది ఒక మంచి స్కీమ్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అదనంగా సాయం చేయడం జరుగుతుంది. That is the first point. Last four months ముందు మనం రెవెన్యూ రీసర్వే గ్రామ సభలు పెట్టాం. అంటే రెండు రెండు పెట్టాం గ్రామ సభ. ఒకటి రెవెన్యూ రీసర్వే అంటే రీసర్వే సంబంధించి గ్రామంలోనే గ్రామ సభ పెట్టాము, ఆల్మోస్ట్ మూడు వందల ఇరవై గ్రామాలకి. ఇంకా రెవెన్యూ గ్రామ సభలో కూడా పెట్టాము, అంటే అన్ని గ్రామంలో రెవెన్యూ గ్రామ సభలో పెట్టాము. మీ అందరికీ తెలుసు chittoor జిల్లాలో రెవెన్యూ ఇష్యూస్ చాలా ఎక్కువ ఉన్నాయి. కారణం ఒకటి, వన్ is ఎక్కువ నంబర్లో ఎక్కువ సంఖ్యలో డీకేటీ పట్టా ఉంటాం. సెకండ్, వెబ్ల్యాండ్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోవడం. సో ఈ రెవెన్యూ ఈ రెండు గ్రామ సభలో చాలా గ్రామ సభ అంటే గ్రామ సదస్సు రెవెన్యూ సదస్సులకు సంబంధించి మాట్లాడతాను. రెవెన్యూ సదస్సులు మాట్లాడితే ఒక పదివేల గ్రీవెన్సెస్ వచ్చినాయి. పదివేల గ్రీవెన్సెస్లో మామూలుగా రెవెన్యూ గ్రీవెన్సెస్ ఎట్లా ఉంటాయి, ఒక బెనిఫిషరీ is ఒక అప్లికేషన్ ఇస్తే రెవెన్యూ వాళ్ళు ఎట్లా రిప్లై ఇస్తారు, ఇది మీకు చేయడం జరుగుతుంది, ఇది సర్వే చేసిన తర్వాత మీకు రిజాల్వ్ చేస్తాము, మీరు మ్యూటేషన్కి అప్లై చేయండి, మీ ఇష్యూ రిజాల్వ్ అవుతుంది. అంటే ఫ్యూచర్ టెన్స్లోనే జనరల్గా మనం మాట్లాడతాం. సో మనం ఏం చెప్పాము, మీరు ఫ్యూచర్ టెన్స్లో ఎవరు మాట్లాడకూడదు అండ్ ఫ్యూచర్ టెన్స్లో మాట్లాడితే ఈ ఎవరికి బేసిక్లీ సాయం ఉండదు. సో ఆ అప్రోచ్తో లాస్ట్ ఒక నాలుగు నెలలు సుమారుగా పదిహేను వందల ఫైల్స్ క్రియేట్ చేసాం మనం. ఈ పదిహేను వందల ఫైల్స్ అంటే ఎవరికి ఎక్స్టెంట్ ప్రాబ్లం ఉంటే, పేరు ప్రాబ్లం ఉంటే, క్లాసిఫికేషన్ ప్రాబ్లం ఉంటే, సర్వే నంబర్లో తప్పుల సర్వే నంబర్ ఉంటే, ఎల్పిఎం రీసర్వేలో ఎల్పిఎంలో కరెక్ట్ ఎక్స్టెంట్ కాకపోవడం, ఆల్మోస్ట్ పదిహేను వందల ఫైల్ రిజాల్వ్ అంటే రిజాల్వ్ చేసాం. అంటే ఆన్లైన్లో పెట్టాము. ఆన్లైన్లో పెట్టిన తర్వాతనే గ్రీవెన్స్ క్లోజ్ చేయడం జరిగింది. ఇంకొక ఆరు వందల ఫైల్ సుమారుగా చేయడం జరుగుతుంది. సో ఈ రెవెన్యూ సంబంధించి తహసీల్దార్స్కి కూడా ఏం చెప్పడం జరుగుతుంది, వాళ్ళు బెనిఫిషరీస్తో కలవాలి, బెనిఫిషరీస్తో కూర్చోవాలి. Civil court, civil cases, family disputes లేకుండా మిగతా అన్ని ఇష్యూస్ రిజాల్వ్ చేసుకోవచ్చు. సో ఇది ఒక ఇంపార్టెంట్ విషయం వేర్ మనం కొన్ని కొన్ని ఏరియాలో యాక్చువల్ యాక్షన్ గురించి మాట్లాడుతున్నాము. అండ్ పదిహేను వందల ఫైల్ క్లియర్ చేశాము. సో ఇది ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఇంకొకటి ఏం కార్యక్రమం చేయడం జరిగింది, ఈ ట్వంటీ టూ వేలు కానీ వెబ్లెండ్ కరెక్షన్ కానీ ప్రొసీజర్ ఏమిటి, తహసీల్దార్ ఫైల్స్ ఆర్డీఓకి సబ్మిట్ చేస్తారు, ఆర్డీఓ నుంచి సెక్షన్కి వస్తుంది, సెక్షన్ నుంచి జేసీకి వస్తుంది, మళ్ళీ ఆ ఫైల్లో ఏమైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ జేసీ వెనుక పంపిస్తారు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము, డైరెక్ట్గానే జేసీ ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి ఎక్కడ కూర్చుని తహసీల్దార్ పిలుచుకుని ఇమీడియట్గా అక్కడే ఫైల్ స్టడీ చేస్తున్నాము. అలా చేస్తే గత ఆరు నెలల్లో ఎంత ఫైల్ క్లియర్ చేశాము, గత నలభై ఐదు రోజుల్లోనే ఎక్కువగా ఫైల్ క్లియర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు విఆర్ఓస్ కూడా ఏం చెప్తున్నాము, మీరు కూడా ఫైల్స్ ప్రిపేర్ చేయాలి. సో ప్రజలకి మెసేజ్ అంటే ఏమి ఇస్తున్నామో, మీకు ఆ వెబ్లైన్ సమస్య ఉంటే, ఆన్లైన్ రికార్డ్స్ లేవు, కరెక్ట్గా లేవు, మీరు తహసీల్దార్స్కి అప్రోచ్ అవ్వాలి. తహసీల్దార్ నుంచి మీకు రిప్లై రాకపోతే మండే పీజీఆర్ఎస్ గ్రీవెన్స్కి రా రావచ్చు. సో that మీకు సమాధానం చేయడం జరుగుతుంది. ఇది ఒక రెవెన్యూలో ఒక చేంజ్ చేయడం జరిగింది. ఆ చేంజ్ చేస్తే ఫైల్ మూమెంట్ కొద్దిగా ఎక్కువ అయింది అండ్ స్పీడ్ కూడా వచ్చింది. ఇది వచ్చే ఒక ఆరు నెలల వరకు చేయడం జరుగుతుంది. కనీసం జిల్లాలో మూడు వేల నుంచి నాలుగు వేల ఫైల్స్ క్లియర్ చేసుకోవచ్చు. సో ఈ నెక్స్ట్ సిక్స్ మంత్స్ కూడా మనం ఆ పనిలోనే ఉంటాం. సో that grievances తగ్గుతాయి. ఎందుకంటే గ్రీవెన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి chittoor జిల్లాలో. జూన్ ఇరవై ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు చూస్తే యాభై ఐదు వేల గ్రీవెన్సెస్ వచ్చినాయి. యాభై ఐదు వేల గ్రీవెన్సెస్ అంటే ఈ ఆల్మోస్ట్ మూడు నాలుగు జిల్లా కలిపితే కూడా chittoor జిల్లాలో అటువంటి గ్రీవెన్సెస్ ఉన్నాయి. సో ఇది ఒక ఛాలెంజ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి. అండ్ గ్రీవెన్సెస్ రిజాల్వ్ కోసం మనం ప్రయత్నం చేస్తున్నాము. ఎక్కడెక్కడ లీగల్ ఇష్యూస్ లేవు, సివిల్ డిస్ప్యూట్స్ లేవు, మనం హీరింగ్ చేస్తున్నాము, ఫీల్డ్కి కూడా వెళ్తున్నాము, తహసీల్దార్స్ కూడా హీరింగ్ చేస్తున్నారు. సో కొన్ని కొన్ని ఏరియాస్లో మనకి సక్సెస్ కూడా వస్తున్నాయి. ఇది రెవెన్యూ సంబంధించి. ఖచ్చితంగా మండే మామూలుగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు గ్రీవెన్సెస్ వస్తున్నాయి. అండ్ జిల్లాలో రెండు స్పెషల్ డిప్యూటీ collecter ఉన్నారు. కొన్ని కొన్ని కేసెస్లో ఆ స్పెషల్ డిప్యూటీ కలెక్టర్స్ కూడా ఫీల్డ్కి పంపిస్తున్నాము. ఇప్పుడు రీసెంట్గా ఏం చేశాము, కలెక్టరేట్లో ఒక పదిహేను డీటీ ఉన్నారు, ఆ డీటీస్ కూడా ఫీల్డ్కి పంపిస్తున్నాము. సో that మనకి కరెక్ట్ సూచన వస్తుంది, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇది రెవెన్యూ సంబంధించి. నేను ఎందుకంటే ఈ జూన్ ఇరవై ఇరవై నాలుగు నుంచి నుంచి ఇప్పటి వరకు చూస్తే ఒక ninety five crore road sanction చేశాము అండ్ నలభై ఎనిమిది కోట్ల గోకులం షెడ్స్ శాంక్షన్ చేశాము.
సో నంబర్స్ మాట్లాడితే పదిహేను వందల రోడ్ శాంక్షన్ చేశాము. రెండు వేల వంద two thousand one hundred Gokulam shed sanction చేశాము. సో ప పదిహే పదహారు వందలలో ఇప్పటి వరకు పన్నెండు వందల యాభై roads ఆన్లైన్ పరంగా క్లియర్ చేయడం జరిగినాయి. సుమారుగా అరవై ఐదు కోట్ల బిల్స్ అంటే బిల్స్ పెట్టడం జరిగినాయి. So you can say that June నుంచి ఇప్పటి వరకు జిల్లాలో అరవై ఐదు కోట్ల వరకు పని online report and proper report పరంగా చేయడం జరిగింది. ఇంకా కాకుండా నలభై ఎనిమిది కోట్ల గోకులం షెడ్స్ చూస్తే పదమూడు వందల అరవై గోకులం షెడ్స్, ఆల్మోస్ట్ ఇరవై ఐదు కోట్ల వరకు గోకులం షెడ్స్ కూడా కంప్లీట్ జరిగినాయి. సో అరవై ఐదు ప్లస్ ఇరవై ఆరు ఆల్మోస్ట్ తొంభై ఒకటి కోట్ల వరకు ఇది యాక్చువల్గా ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి బిల్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. బిల్స్ క్లియర్ అవుతే మిగతా పనులు కూడా ఒక నెలలో కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇది యాక్చువల్గా చేయడం జరిగింది, అంటే ఇది డిస్ప్యూటెడ్ కాదు, ప్రోగ్రెస్లో కూడా కాదు. మీరు ఇండిపెండెంట్గా వెరిఫై చేసుకోవచ్చు. ఆన్లైన్ రిపోర్ట్ కావాలంటే కూడా షేర్ చేసుకోవచ్చు. రెండోది, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కూడా ప్లానింగ్ చేయడం జరిగింది. అండ్ నూట ఇరవై కోట్లు roads ప్రపోజల్స్ తయారు చేశాము. సో మన బేసిక్లీ అటెన్షన్ అంటే రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా ఉన్నాయి, అంటే ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్స్లో ఎక్కువ ఉన్నాయి. సో జీడీ నెల్లూరులో సీఎం సార్ వచ్చారు, ముప్పై కోట్లు శాంక్షన్స్ ఇచ్చాము. పూతలపట్టులో ఆల్మోస్ట్ ఇరవై రెండు కోట్లు ప్రపోజల్స్ తయారు చేయడం జరిగినాయి. నగరిలో ఇరవై ఒకటి కోట్లు తయారు చేయడం జరిగినాయి. పలమనేరు కోట్లు పలమనేరులోనే ఒక పదిహేను కోట్లు, యాజ్ వెల్ యాజ్ కుప్పం కాన్స్టిట్యున్సీలో పద్దెనిమిది కోట్లు, అండ్ పుంగనూరు కాన్స్టిట్యున్సీలో ఒక పది కోట్ల వరకు, chittoor కాన్స్టిట్యున్సీలో కూడా అర్బన్ ఏరియా కాబట్టి రూరల్ ఏరియా ఒక పది కోట్ల వరకు ప్రపోజల్ తయారు చేయడం జరిగింది. సో ఈ నూట ఇరవై కోట్లు కూడా ఈ నెల అంటే ఫైనాన్షియల్ ఇయర్ ఎండ్ ముందు ఇవ్వడం జరుగుతుంది. So that next financial year ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా B T approach roads, C C roads, layouts, colonies road, S C S T habitation roads, minority habitations ఉన్నాయా అటువంటి roads కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. మీకు ఆ ప్రోగ్రెస్ కూడా మీరు కూడా వెరిఫై చేసుకోవచ్చు. సో ఇది ఒక ఇంకొక important step, so that rural connectivity improvement చేయడం జరుగుతుంది, రూరల్ కనెక్టివిటీలో ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకా కాకుండా ఎంపీ గారు కూడా ఆల్మోస్ట్ ఐదు కోట్ల వరకు శాంక్షన్ ఇచ్చారు. ఈ దీంట్లో roads ఒక ఆల్మోస్ట్ రెండు కోట్ల యాభై లక్షల వరకు ఎంపీ గారు రోడ్ శాంక్షన్ చేశారు. ఆల్మోస్ట్ నలభై ఏడు లక్షలతోటి నాలుగు హాస్టల్ శాంక్షన్ చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఒక యాభై లక్షలతో ఇచ్చారు. Bus shelter, community hall as well as drinking water projects ఇంకొక కోట్లు ఇచ్చారు. అలా చేస్తే ఒక సుమారు ఒక నైంటీ వర్క్స్ ఇచ్చారు. నైంటీ వర్క్స్లో డెబ్బై ఒకటి వర్క్స్ కంప్లీట్ చేశాం. కంప్లీట్ అంటే బిల్ పే చేయడం జరిగింది. roads, డ్రైనేజ్లు, హాస్టల్స్. సో ఇవి కూడా ఈ నెలలో కంప్లీట్ అవుతుంది. అండ్ వచ్చే సంవత్సరం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా ఇంకొక ఐదు కోట్ల ప్లాన్ తోటి డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరుగుతుంది. కొన్ని ప్రాజెక్ట్స్ అంటే లైబ్రరీస్ are స్కూల్లో ఒక కంప్యూటర్ ల్యాబ్, ఒక జూనియర్ కాలేజ్లో ఇన్వెస్ట్మెంట్ కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎంపీ గారితో కోఆర్డినేట్ చేసి ఇది ప్లానింగ్లో ఉంటుంది. సో మన్రేగా ద్వారా ఈ ఈ బేసిక్లీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఇది ఒక ప్లాన్. సో ఈ నూట ఇరవై కోట్లు వస్తే ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ ఏరియాలోనే ఇప్పుడు మీకు ఆ డెవలప్మెంట్ కనిపిస్తుంది. కుప్పం గురించి మాట్లాడితే రీసెంట్ క్యాబినెట్లో ఒక ఐదు కోట్ల ప్లాన్ మీరు కూడా చదివారా?